Hi guys, welcome back to my channel. ఈరోజు రక్షాబంధన్ అనమాట. సో ఆల్రెడీ మీరు మినీ వ్లాగ్ చూసే ఉంటారు. చేబ్రోలు వెళ్ళాను అండ్ అలాగే అక్కడి నుంచి అయితే సామివాళ్ళు తీసుకొచ్చారు. అండ్ సరదాగా ఎక్కడికైనా అలా వెళ్దాం, ఎందుకంటే రేపు కూడా హాలిడే కదా అని చెప్పేసి ప్లాన్లో ఇప్పుడైతే జస్ట్ కార్ స్టార్ట్ చేసాము. సో ఎక్కడికి వెళ్తామో ఏంటంటే నాకు కూడా తెలీదు, బట్ ఎక్కడికైనా డిఫరెంట్ ప్లేస్కి వెళ్ళాలి అంటే ఇప్పటిదాకా చూసిన ప్లేసెస్ కాకుండా కొంచెం దగ్గరలో ఈజీగా ఏ ప్లేసెస్ అయితే అయిపోతాయి చూడడానికి అనేవి ప్లాన్ చేసుకుని అక్కడికైతే వెళ్ళిపోతాం. అంటే ఏంటంటే వెళ్తున్నప్పుడు ప్లాన్ చేసుకుని వెళ్ళిపోవడమే అనమాట. సో ముందుగా అనుకున్న ప్లాన్ కాదు కాబట్టి ఎక్కడికి వెళ్తామని నాకు కూడా ఐడియా లేదు. సో ఎక్కడికి వెళ్తాము ఏంటని చూపిస్తాను, వ్లాగ్లో అయితే చూసేయండి. అలాగే ఈ ఛానల్ కూడా మీదే ఫస్ట్ టైం అయినా, ఈ వీడియో చూడడం మీదే ఫస్ట్ టైం అయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా ముందు మీకే వస్తుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయదు, let's get the vlog started. Hi Annapurna, ఎక్కడికి వెళ్దాం?
hi.
ఏమైనా మంచి ప్లేస్కి వెళ్దామా? ఎప్పుడు చూడలేని ప్లేస్కి వెళ్దాం. ఎప్పుడు లంబసింగి అరకు అవి వెళ్తున్నాం కదా, ఓకేనా? చూద్దాం ఎక్కడికి వెళ్దాము ఏంటి అనేది. స్టార్ట్ అయిపోదామా? ఓకే,
అమ్మ వాళ్ళు ఇంకా రాలేదు కదా.
వస్తారు ఇప్పుడు.
చాలా హోటల్స్ చూసాము, మాకు అందులో చాలా వరకు నచ్చలేదు. కొన్నిటల్లో కొన్ని రిసార్ట్స్లో అయితే లైక్ లిజర్డ్స్ కూడా ఉన్నాయని చెప్పి మేము తీసుకోలేదు. అండ్ కొన్ని అయితే అసలుకి బాగాలేవన్నమాట. అండ్ ఫైనల్లీ మీకు ఏది చూపిద్దామన్నా లైట్ లేదు, ఫ్లాష్ లైట్ వేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుందని నేను వేయట్లేదు ఫ్లాష్ లైట్. సో ఇంకా ఇక్కడితో నేను నైట్ వ్లాగ్ ఇక్కడితో నేను ఆపేస్తాను. సో మార్నింగ్ ఏం తీసుకున్నాము ఏంటి అనేది ఈ వీడియోనే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ఏమైనా లైట్ వస్తే ఇంకో ఇలా ఏమైనా కొంచెం ఉంటే కనిపిస్తుంది, ఏమీ లేకుండా చీకటిగా ఉంటే నేను మీకు చూపించడానికి ఏమీ కనిపించదు అనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది మాకు కూడా తెలియదు. దారిలో ఏమైనా మాకు నచ్చినవి దొరికినవి ఉంటే తీసేసుకోవడం అంతే అనమాట.
నైట్ వచ్చేసి అసలు ఏమీ కనిపించలేదు తీయడానికి. సో అందుకని చెప్పేసి ఇంకా ఫ్లాష్ చేసినా కూడా ఉపయోగం లేదనమాట. అందుకని ఇంకా అక్కడితో వ్లాగ్ వదిలేసి ఇప్పుడు ఈ వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో మొత్తానికి మేమైతే రంపచోడవరంలో ఒక రీసార్ట్లో అయితే తీసుకున్నాము. లైక్ ఇది గవర్నమెంట్ అనమాట, కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఎవరైనా వస్తే కూడా సీజన్లో అయితే మనకు దొరకదనుకోండి, బట్ ఆఫ్ సీజన్లో ఖచ్చితంగా ఇక్కడికైతే రండి, చాలా బాగుంది స్టే అది కూడా. అండ్ ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి మేము ఇక్కడ అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము మార్నింగే. ఇక్కడ నుంచి మేము మారేడుమిల్లి అయితే స్టార్ట్ అవుతాము. సో వ్యూ అది ఎలా ఉంది, ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాం, ఏంటి, ఎవ్రీథింగ్ నేను ఈ వ్లాగ్లో చూపిస్తాను, చూసేయండి.
అండ్ కిందకి వస్తున్నప్పుడు కొన్ని టూరిస్ట్ డెస్టినేషన్స్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూసుకొని పాజ్ చేసుకుని, సో ఇది మనకి ఎంత దూరం ఉంటాయి ఏంటి మొత్తం అన్నీ కూడా ఒక చార్ట్ లాగా అనమాట ఇదంతా. అండ్ బాగా అనిపించింది ఇలా ఇవ్వడం కూడా వీళ్ళు. సో మొత్తానికి ఇక్కడ నుంచి చూసుకుని మేమైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తామో ఏంటనేది వ్లాగ్లో అయితే వస్తుంది, చూసేయండి. సో ఇలా వెళ్తుంటేనే ఫస్ట్ మేము ఏంటి అంటే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఈవెన్ మాకైనా తినాలనిపిస్తే మేము కూడా తింటాం అనమాట. సో ఆర్కా ఏకో రిసార్ట్స్ అయితే చాలా బాగున్నాయి, స్టే చేసే వాళ్ళకి అయితే వచ్చి స్టే చేయండి. అండ్ ఇప్పుడు మేము ఏంటి అంటే వెళ్ళే దారిలో హోటల్లో అయితే టిఫిన్స్ పెట్టేసాం పిల్లలకి. అండ్ అలాగే మేము కూడా తినేసాం అనమాట టిఫిన్స్. అండ్ ఇక్కడ నార్మల్గా ఇలాంటి షాప్స్లో దోశలు అవి చాలా బాగుంటాయి, ఇడ్లీ అన్ని దోశ కానీ అట్టు కానీ ఇలాంటివి చాలా బాగుంటాయి అనమాట. సో వీటికి మనం పేరేం పెట్టక్కర్లేదు. సో అందుకని చెప్పేసి మేము ఇక్కడ ఫుడ్ అయితే తినేసి అప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి అయితే మేము రీచ్ అవుతాము. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది చూపిస్తాను.
మేమైతే మారేడుమిల్లిలో జలతరంగిణి వాటర్ ఫాల్స్కి అయితే వచ్చాము. సో ఒకప్పుడు పై దాకా ఎలా ఉండేది, ఎందుకంటే నేను మా ఫ్రెండ్స్తో వచ్చాను, అలాగే మా డిగ్రీ ఫ్రెండ్స్తో కూడా వచ్చాను ఇక్కడికి. బట్ ఇప్పుడైతే already last few months back మనకి ఇన్సిడెంట్ అయిందని తెలుసు కదా. సో దానివల్ల మనకి ఏంటంటే ఇక్కడ కొన్ని గేట్స్లా పెట్టేశారు, అది దాటైతే వెళ్ళకూడదు అని చెప్పి. సో కొన్ని రూల్స్ పెట్టినప్పుడు మనం కూడా ఫాలో అవ్వాలి, ఎందుకంటే అన్నీ మన మంచి కోసమే. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే వీళ్ళు చెప్పేశారు వాటర్ అంత ఫ్లో ఎక్కువ లేదు అని అంటే పర్లేదైనా వెళ్తాము అని చెప్పి మేమైతే ఇక్కడ టికెట్ తీసుకుని స్టార్ట్ అయ్యాము. అండ్ లోపలికి వెళ్ళాక మీకు చూపిస్తాను అంతా ఎలా ఉంది ఏంటి అనేది. సో ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చాను. సేమ్ ప్లేస్ అయితే అలాగే ఉంది, ఏ మార్పు లేదనమాట, చాలా బాగుంది.
ఈ మెమరీస్ అన్నీ మళ్ళీ చూసినట్టు అనిపించింది, ఎందుకంటే మా ఫ్రెండ్స్తో రావడం అవన్నీ మళ్ళీ గుర్తొచ్చాయి. సో అవన్నీ మళ్ళీ ఏంటంటే ఆ మెమరీస్ మళ్ళీ తిరిగి రావు, బట్ ఇలా చూసినప్పుడు అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి అంతే. సో ఎవరి లైఫ్లో వాళ్ళు సెటిల్ అయిపోయారనమాట. అండ్ మేమైతే పైదాకా ఆ గేట్స్ లేవప్పుడు చాలా పైదాకా వెళ్ళాము. బట్ ఇప్పుడు ఫ్లోకి సంబంధించి మొత్తానికైతే రిస్క్ లేకుండా ఇలా పెట్టారు. ఎస్, అది కూడా మన మంచిగానే అనుకోవాలి. అండ్ మేమైతే అంటే ఇలాంటి ఒక వాటర్ ఫాల్లో అంత ఇన్సిడెంట్ జరిగిందా అంటే మేము అసలు ఫస్ట్ నమ్మలేకపోయాము. బట్ జరిగింది, రియల్గా జరిగింది. మనం ఇంకా దాన్ని నో అనుకోవడం లేదు. అంటే మేబీ ఫ్లో ఎక్కువ ఉంటే కనుక వాటర్ అలా అవుతుందేమో మరి. సో మొత్తానికైతే ఇక్కడ చూసుకుని మేము ఇక్కడ నుంచి వేరే వాటర్ ఫాల్ అమృతధార వాటర్ ఫాల్కి అయితే వెళ్ళాము. అండ్ ఇక్కడ మొత్తం అంతా కంప్లీట్ చేసుకుని జస్ట్ పిల్లలు ఓకే అన్నారు అన్న తర్వాత మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి అమృతధార వాటర్ ఫాల్. ఇది ఒక్కటే కొంచెం ఏంటి అంటే బాగా లోపలికంటే దిగాలన్నమాట. అంటే మెట్లు దిగినట్టు దిగాలి. బాగా దిగడం ఈజీయే, ఎక్కడం కొంచెం ఎలా అయినా కష్టమే అనమాట. మాకు తోడు ఇంగో ఈడున్నాడు కదా, సో వీడిని ఎత్తుకుని తీసుకువెళ్ళాలి. బట్ శశిబావ, సామ్య, సంజయ్ ముగ్గురు హెల్ప్ చేశారు. అయినా కానీ ఆ కొంచెంసేపు మొయ్యాలన్నా కూడా కొంచెం అంటే మన వెయిట్ మనం మోసుకోవడమే కొంచెం ఇబ్బంది. అంటే పిల్లల్ని మళ్ళీ ఎత్తుకుని మొయ్యాలి అంటే కొంచెం కష్టమే. వాళ్ళు నడిస్తే పర్వాలేదు, దిగినప్పుడు ఇలా ఈజీయే, మళ్ళీ ఎక్కినప్పుడు మాత్రం కొంచెం ఎలా అయినా ఇబ్బంది అనమాట.
సో ఫైనల్లీ ఇక్కడ కూడా కొంతసేపు అయితే మేము ఎంజాయ్ చేసి అండ్ ఇక్కడ నుంచి మేమైతే ఇప్పుడు కార్ దగ్గరికి వెళ్ళిపోతాము. అండ్ దిగడము కొంచెం కష్టంగానే ఉంటుంది, బట్ ఎక్కడం ఇంకా కష్టం ఉంటుంది. స్లోగా వెళ్ళకపోతే కాళ్ళు అయితే వణుకుతూ ఉంటాయి. హాయ్, ఎలా ఉంది వాటర్ ఫాల్? కానీ నువ్వు వాడలేదు కదా. ఏ
Dangerous.
Dangerous. Very good. So vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
మేమైతే ఈ బ్యాంబూ వెజ్ బిర్యానీ కోసం చాలా ట్రై చేసాం, కానీ మాకైతే అసలు దొరకలేదు. 1 అవర్ ముందే చెప్పమన్నారు ఇతను. సో నెక్స్ట్ టైం ఖచ్చితంగా వస్తాము ఒక ప్యాకేజ్లో తీసుకుని, అప్పుడు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మేమైతే వెజ్ బ్యాంబూ బిర్యానీ అయితే ట్రై చేస్తాము. బట్ ఇప్పుడైతే అవైలబిలిటీ లేదు. బట్ నెక్స్ట్ వచ్చినప్పుడు మాత్రం అస్సలకి మిస్ అవ్వము అనమాట. అండ్ ఇప్పుడైతే ఇక్కడ కొంచెం డీటెయిల్స్ అవి తీసుకుని, ఫోన్ నెంబర్ అది తీసుకుని ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోతాము. ఇంకెలా అంటే ఇక్కడ ఎక్కడా లేదు కదా, పిల్లలకైతే ఫస్ట్ ఫుడ్ పెట్టేయాలి అని చెప్పేసి ఒక రెస్టారెంట్కి అయితే వచ్చాము, బ్యాంబూ రెస్టారెంట్. సో ఇక్కడ వచ్చేసి పిల్లలకి ఫుడ్ పెడదామని వచ్చాం. బట్ ఇక్కడికి రాగానే నెక్స్ట్ మినిట్కి మనకి ఇక్కడ వర్షం ఫుల్. సో వెజ్ అది రెడీ అవ్వడానికి టైం పడుతుంది అని చెప్పారని చెప్పేసి ఇంకా మేము ఇక్కడ నుంచి కూడా స్టార్ట్ అయిపోయాము. బట్ ఫుల్ వర్షం అనమాట. ఒక 10 మినిట్స్లో మళ్ళీ తగ్గిపోయింది. కానీ పడినంతసేపు కూడా చాలా గట్టిగా ఫోర్స్గా పడింది. మా వాడికైతే ఆకలి ఆకలి అంటూనే ఉన్నాడు. సో వీడికైతే ఫస్ట్ అయితే ఫుడ్ అయితే పెట్టేయాలి.
ఎప్పుడు లేట్ చేయం మేము, ఖచ్చితంగా టైం అంటే టైంకి పెట్టేస్తాం అనమాట. సో ఇంకో ఇప్పుడు కూడా మేము జస్ట్ కొంచెం ముందుకు వెళ్ళి అయితే వీళ్ళకి ఫుడ్ పెట్టేస్తాం ఇప్పుడు. అండ్ ఈ వర్షం ఎలా ఉన్నా కానీ మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఈవెన్ పిల్లలైతే మాకంటే డబల్ డబల్ ఎంజాయ్ చేశారనమాట. సో ఇక్కడ అంతా నేచర్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాం కదా, అప్పుడు ఇంకా బాగా ఎంజాయ్ చేస్తాం మేమైతే.
మేము వచ్చేసి లంచ్ చేయడానికి ఆల్మోస్ట్ మారేడుమిల్లిలో చాలా చోట్ల బొంగు వెజ్ బిర్యానీ లాంటివి అడిగాము. కానీ ఎక్కడ 1 అవర్ టైం పట్టేస్తుంది. సో అవైలబిలిటీలో లేదన్నారని చెప్పేసి ఇంకా ఇంకా ముందుకు వచ్చేస్తుంటే బర్డ్స్ నెస్ట్ అని చెప్పేసి ఒక రిసార్ట్ ఉంది. దీంట్లో రెస్టారెంట్ ఉందన్నమాట. అంటే మనం చెప్పిన దాన్ని బట్టి చేస్తారు వీళ్ళు. సో అందుకని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. అండ్ ఇక్కడైతే మనకి చాలా యానిమల్స్ కనిపిస్తాయి. లైక్ ఎలాంటివంటే డీర్స్, ర్యాబిట్స్, ఇంకా చాలా ఉన్నాయంట. సో చూద్దాం ఏమైనా కనిపిస్తే. ఇంకో ర్యాబిట్స్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడైతే అసలు ఫుల్ వాతావరణం అంతా చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. సో బాగా ఇంకెలా అంటే నేచర్ అంతా కూడా మనకు భలే కనిపిస్తూ ఉంటుంది. సో చాలా బాగా అనిపించింది. మేము నైట్ యాక్చువల్లీ ఇక్కడికే వచ్చాము స్టే చేద్దామని చెప్పేసి. బట్ ఓన్లీ వన్ రూమే ఉంది. అండ్ that high rate చెప్పేశారు. మళ్ళీ 10K checkout చేయాలి అని చెప్పారని ఇంకా కండిషన్స్ అవి నచ్చక ఇంకా మేము ఇక్కడికైతే స్టే చేయడానికి రాలేదు. అలా అని చెప్పేసి మళ్ళీ ముందుకు వెళ్ళిపోయాం అనమాట. బట్ ఇక్కడైతే చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. వ్యూ చాలా బాగుంది.
ఇక్కడ
ఇక్కడ నుంచి బాగా కనిపిస్తున్నాయి. యాక్చువల్లీ వ్యూస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మొత్తం అంతా యాక్చువల్లీ మబ్బుతో చల్ల చల్లగా బాగుంది. క్లైమేట్ అంతా చాలా బాగుంది.
సో మరి ఇంకా అక్కడి నుంచి అయితే రిటర్న్ అయిపోయాము అంతే అనమాట. సో ఒక వన్ డేలో చక్కగా మారేడుమిల్లి, రంపచోడవరం మొత్తం అంతా ఒక ట్రిప్ కింద వేసి వచ్చేసాము. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలియచేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ మరిన్ని వ్లాగ్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.